ఈ రిలే హంగర్ స్ట్రైక్ జరుగుతుంది. ఇది ఎందుకు జరుగుతుందన్న విషయం మనందరికీ తెలిసిన విషయం. అయితే ఒక క్లారిఫికేషన్ ఏంటంటే, జ్యుడిషియల్ ఆఫీసర్స్కి ఇది ఎలా ఎఫెక్ట్ అవుతుంది, అలాగే జ్యుడిషియల్ స్టాఫ్కి ఎలా ఎఫెక్ట్ అవుతుంది, వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయాలని చెప్పినప్పుడు కొంతమంది అడగడం జరిగింది. దాని మీద ప్రజలకు కూడా వివరణ ఇవ్వాలి. ఏంటంటే, ఇప్పుడు మనకి దాదాపు ఐదు వందల పదిహేను వరకు కోర్టులు ఉన్నట్టు మనకు సమాచారం. మరి అంతమంది సివిల్ జడ్జెస్ కూడా అన్ని చోట్ల ఉన్నారు. ఎప్పుడైతే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇంప్లిమెంట్ అవుతూ, ఈ యాక్ట్ ఇంప్లిమెంట్ అయినప్పుడు మరి రెవెన్యూకి ఇదంతా జ్యూరిడిక్షన్ వెళ్ళిపోయినప్పుడు, ఈ యొక్క టిఆర్ఓ సమక్షంలో ఈ యొక్క టైటిలింగ్ అనేది డిసైడ్ జరిగేటప్పుడు ఏం జరుగుతుందంటే, ఏ విధంగా అయితే junior principal junior civil judge, first additional junior civil judge, second additional junior civil judge, third, fourth, fifth అలాగా ఆ యొక్క మెట్రోపాలిటన్ సిటీని బట్టి ఎంతో మంది ఎంతో మంది జడ్జెస్ ఉంటారు అన్ని చోట్ల కూడా. అలాగే senior principal senior civil judge, first additional senior civil judge, second additional, third additional, fourth additional ఉంటారు. అలాగే డిస్ట్రిక్ట్ జడ్జిల్లో కూడా సివిల్ సైడ్ చాలా మటుకు వాళ్ళకి అది ఉంటాయి. ఈ ఒక్కసారి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇంప్లిమెంట్ చేసిన తర్వాత ఏమవుతుందంటే, కేవలం ఒక ప్రిన్సిపల్ సీనియర్ సివిల్ జడ్జి, ఒక జూనియర్ సివిల్ జడ్జి తోటి, ఒక డిస్ట్రిక్ట్ జడ్జి తోటే ఈ యొక్క న్యాయ వ్యవస్థ అంతా జిల్లాలో జరిగే విధంగా కూడా చట్టం ఉండ ఉండబట్టి ఇది చాలా పరిధి చాలా చిన్నదైపోయి, జ్యూరిడిక్షన్ చిన్నదైపోద్ది. దీనివల్ల చాలా అనర్థాలు జరిగే అవకాశం ఉంది. అంతేకాకుండా కోర్టు స్టాఫ్ కూడా తగ్గిపోతారు. ఎందుకంటే జడ్జీలు కోర్టులు లేనప్పటికీ స్టాఫ్ కూడా అవసరం లేదు కాబట్టి వాళ్ళని కూడా సరెండర్ చేసేసి వేరే పనులకి వాళ్ళకి పెట్టేస్తారు. అలాగే జడ్జీలు కూడా హైకోర్టు సరెండర్ చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. కాబట్టి జడ్జెస్ అసోసియేషన్ అలాగే జ్యుడిషియల్ స్టాఫ్ అసోసియేషన్తో కూడా మాట్లాడి వాళ్ళని కూడా ఈ యొక్క రానున్న తీవ్రత గురించి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మొన్న స్టీరింగ్ కమిటీలో మూడు జిల్లాల యొక్క సమన్వయ కమిటీలో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇది చాలా తీవ్రమైన సమస్య, ప్రజలే కాదు జ్యుడిషియరీ కూడా దీనివల్ల ఎఫెక్ట్ అవుతుందని చెప్పి చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇది ప్రజల యొక్క సమస్య అనేది మనం చాలా మటుకు మాట్లాడుతూనే ఉన్నాం. కానీ ఇది ఎప్పుడైతే మరి జ్యుడిషియరీలోకి ఎగ్జిక్యూటివ్, లెజిస్లేటివ్ వాళ్ళ వాళ్ళ యొక్క ఇన్వాల్వ్మెంట్ అవి జ్యుడిషియరీకి అధికారాలు తగ్గిపోతాయో, మరి సామాన్యుడి యొక్క ప్రాథమిక హక్కులు, సామాన్యుడి యొక్క రాజ్యాంగపరమైన హక్కులు, సామాన్యుడికి ఉండే లీగల్ రైట్స్, అతను స్వేచ్ఛగా బతికే హక్కు కూడా కోల్పోయే అవకాశం ఉంది. ఈ భారతదేశంలో రాజ్యాంగం పకడ్బందీగా ఉన్నా కూడా రాజ్యాంగంలో ఉండే ఉన్న మెయిన్ గా సామాన్యుడికి ఇచ్చిన హక్కులన్నీ కూడా అవన్నీ కూడా కుదించుకుపోయి ఇది ఈ వ్యవస్థ అంతా కూడా చాలా దారుణంగా తయారయ్యే అవకాశం ఉంది. కాబట్టి న్యాయకోవిధులుగా, న్యాయవాదులుగా, చట్టాలు తెలిసిన వాళ్ళకి అందరికన్నా ముందు మేము మేల్కొని మేము విధులు బహిష్కరిస్తూ గత ముప్పై ఐదు రోజులుగా ప్రజల్లో అవగాహన కలిగించాలనే ఉద్దేశంతో రోడ్ల మీదకి వచ్చి పాంప్లెట్లు పంచుతూ అందరికీ చెప్తూ కూడా ఏం చేస్తున్నాం. కాబట్టి ఇది చాలా తీవ్రమైన సమస్య, దీనివల్ల ప్రజలకి చాలా నష్టం జరుగుతుంది అనే విషయాన్ని అందరూ తెలుసుకోవాలి. కాబట్టి మేము రానున్న కాలంలో దీని మీద జ్యుడిషియల్ ఆఫీసర్స్ అసోసియేషన్ వాళ్ళతో కూడా మాట్లాడాలి, అలాగే జ్యుడిషియల్ స్టాఫ్ అసోసియేషన్తో కూడా మాట్లాడాలి, అలాగే వివిధ ప్రజా సంఘాలతో కూడా మాట్లాడాలి, అలాగే స్టూడెంట్స్ జేఏసీతో కూడా మాట్లాడాలి, అలాగే వివిధ కుల సంఘాల జేఏసీతో కూడా మాట్లాడాలి. ఎందుకంటే క్రిస్టియన్ మిషనరీకి సంబంధించిన ల్యాండ్, అలాగే ముస్లిం వక్ఫ్ సంబంధించిన ల్యాండ్, ఎండోమెంట్ ల్యాండ్స్, అలాగే ఎవరికైతే ఇల్లు ఉందో, ఎవరికైతే ప్లాట్ ఉందో, ఎవరైతే సన్నకారు చిన్నకారు రైతులు ఉన్నారో, ఇలా అందరూ కూడా రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ఎఫెక్ట్ అవుతున్నప్పుడు ఇది అందరి సమస్యగా భావించాలనే ఉద్దేశంతో ప్రజల్లో తీసుకెళ్లాలని చెప్పేసి రానున్న కాలంలో ఈ యొక్క సమస్యని ప్రజల్లో తీసుకెళ్లి మరింత ఉధృతంగా ఈ సమస్య పరిష్కారాన్ని చెప్తున్నాం. ముఖ్యంగా కౌంట్ డౌన్ స్టార్ట్ అయ్యి ఇంకా కొంతకాలంలోనే ఈ యొక్క ఎలక్షన్ కోడ్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ ఎలక్షన్ కోడ్ వచ్చేలోగానే ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ యొక్క యాక్ట్ రిపీల్ చేస్తే కనుక అది చాలా పెద్దరికంగా ఉంటుంది. కాబట్టి G O number five one twelve immediate గా క్యాన్సిల్ చేయాలి, యాక్ట్ రిపీల్ చేయాలని చెప్పేసి గత ముప్పై ఐదు రోజులుగా మేము చేస్తున్న డిమాండ్ చాలా సమంజసమైంది, రాజ్యాంగబద్ధమైంది, న్యాయపరమైంది. కాబట్టి దీని మీద ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకుని ఇమీడియట్ గా ఈ యాక్ట్ రద్దు చేయాలని చెప్పేసి, రిపీల్ చేయాలని, ఆ జీవోని కూడా క్యాన్సిల్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.